Hello everyone, welcome to sixty four Arts. ఏమండి, ఈరోజు మీకు బ్రహ్మాండమైన నాన్వెజ్ స్టాల్ చూపిస్తానండి. మీరు Hyderabad వచ్చినప్పుడు లేదా tank bund దగ్గరకు వస్తారు కదా, tank bund దగ్గరే ఉందండి ఇది. చాలా చాలా బాగుంటుంది. శుభ్రంగా tank bund అంతా తిరిగిన తర్వాత చక్కగా మీరు చాలా దగ్గరలో ఉంటుందండి. ఏమండి, ఇక్కడ నాన్వెజ్ ఫుడ్ ఉంటుందండి, అస్సలు మామూలుగా ఉండదు అనమాట. చూడండి, ఇక్కడ దగ్గరలోనే అండి. tank bund అంతా చూసుకొని మీరు చక్కగా ఏంటంటే బైబిల్ హౌస్ అని అడగండి, అక్కడ చాలా దగ్గరండి, నడుచుకుంటూ కూడా వెళ్ళొచ్చు. చూడండి, ఆ ఏరియా ఏంటంటే మీకు అర్థం కావటం కోసం నేను చక్కగా నేను చూపిస్తున్నానండి. నా ఏరియా అంతా చూస్తున్నాను. ఈ బైబిల్ హౌస్ దగ్గర మీకు చక్కగా నాన్వెజ్ రెస్టారెంట్ ఉంటుందండి. డబ్బులు కూడా పెద్ద ప్రైస్ ఏం కాదండి, సూపర్గా ఉంటుందండి. ఇక్కడ ఒక్క ఐటెం కాదండి, అసలు మామూలుగా ఐటెం ఉండదండి. ఐటమ్స్ మాత్రం అసలు చూస్తుంటేనే నోరూరిపోద్దండి, అంత బాగుంటాయి. చూసారు కదా వాళ్ళు తయారు చేసే విధానం కానీ ఆ క్వాంటిటీ కూడా చూసారు కదా, అన్ని ఉల్లిపాయలు కోసారంటే ఎంత అవుద్ది చూడండి. అట్లాంటివి కూడా అన్ని రకాలు మీకు చెప్పక్కర్లే మీకు ఆ విషయం గురించి. ఏమండి, ఇక్కడ ఫిష్ ఫ్రై చేస్తారండి, బోన్లెస్ ఫిష్ ఫ్రై అసలు మామూలుగా ఉండదండి. చూస్తున్నారు కదా. అట్లాగే ఇంకా చాలా ఐటమ్స్ ఉంటాయి, ఒకటి కాదండి. ఇక పరోటాతోటి, అలాగే ఏంటంటే చికెన్ కర్రీతోటి ఎన్ని ఉంటాయో అన్ని ఉంటాయండి. అస్సలు బైబిల్ హౌస్ అంటే ఎవరైనా చెప్తారు, ఈజీగా ఇక్కడ రావటం అనమాట, నడుచుకుంటూ కూడా వచ్చేసేయచ్చు. నేను అద్భుతమైన ఈ టేస్ట్గా ఎంజాయ్ చేశాను కాబట్టి మీరు కూడా ఆ టేస్ట్ ఎంజాయ్ చేయాలని నేను చెప్తున్నానండి. ఏమంటే ఇక్కడ నేనంటే రుమాల్ రోటీ కూడా ఉంటుందండి. పరోటాలు కూడా చూశారు కదా, ఆ క్వాంటిటీ చూస్తేనే మీకు అర్థం అవుతుందండి. అసలు నేనైతే ఏం చేశానంటే శుభ్రంగా అండి, ఫస్ట్ ఏం చేశానంటే ఒక హాఫ్ ప్లేట్ ఏం చేశానంటే ఫిష్ ఫ్రై తిన్నాను, కాసేపు అటు ఇటు తిరిగాను. ఆ తర్వాత ఏం చేశానంటే నేను ఒక రుమాల్ రోటీ ఆర్డర్ పెట్టానండి. రుమాల్ రోటీతోటి చక్కగా చికెన్ మంచూరియా ఆర్డర్ పెట్టారండి, గ్రేవీ టైపు. ఏమంటే చికెన్ మంచూరియా గ్రేవీ టైపు ఇక్కడ అదిరిపోద్దండి. మీరే చూస్తారు కదా, మీరు చూడండి. చక్కగా అలా గ్రేవీ తీసేసుకొని నిమ్మకాయ ఉల్లిపాయలు పెట్టించుకొని, సిట్టింగ్ కూడా ఉందండి, ఫ్యామిలీతో వచ్చినా కూడా చక్కగా ఇక్కడ కూర్చొని తినొచ్చు. చూడండి ఎలా ఉంది చూడండి, ఆ గ్రేవీ ఐటమ్ చూడండి. అసలు నేను ఎంత టేస్ట్ ఫీల్ అయితే నేను మీకు చెప్తాను, ఆలోచించండి. నేను Hyderabad లో నిన్న ఇన్ని ప్రత్యేకించి నేను చెప్తానా? మరి సిక్స్టీ ఫోర్ అవర్స్ ద్వారా మంచి రెసిపీస్ మీకు చేసి చూపించాలి. ఎక్కడైతే బాగుంటుందో, అద్భుతంగా ఉంటుందో, మామూలుగా ఉంటాం కాదు, బాగుంటుంది, ఎక్కడైనా బాగుంటుంది, అత్యద్భుతంగా ఉండే దగ్గర మీకు చూపించాలని నా ప్రయత్నం అండి. తప్పకుండా వెళ్ళండి.